హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో ఇన్స్టెంట్గా దోశను ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇందులో ఎటువంటి సోడా, పెరుగు, రవ్వ ఏది యూజ్ చేయకుండా బియ్యపిండితో అప్పటికప్పుడు దోశలు ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ దోశల్ని చేయడానికి ఒక కప్పు బియ్యపిండిని తీసుకుంటున్నాను. ఇందులో మీ రుచికి తగినట్టుగా సాల్ట్, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ని వేసుకోవాలి. పెద్దవాళ్ళ కోసం అయితే కొంచెం కారపొడిని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక గుడ్డుని వేసుకోవాలి. గుడ్డును వేసుకోవడం వలన అట్లు విరిగిపోకుండా ఫస్ట్ టైం చేసేవారికి కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఎగ్ని తినని వాళ్ళు ఎగ్ ప్లేస్లో ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇప్పుడే వాటర్ని కలపొద్దండి. ఈ ఎగ్ పిండిలో కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన అట్లు వేసుకునేటప్పుడు ఎగ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇలా కాకుండా వాటర్ వేసిన తర్వాత ఎగ్ని కలుపుకుంటే అట్లు ఎగ్ స్మెల్ వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ని వేసుకుంటున్నాను. వాటర్ వేసుకొని కలుపుకున్న తర్వాత మీకు సరిపోకపోతే ఇంకా కొన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ బియ్యం పిండికి ఒక గుడ్డుని యాడ్ చేశానండి. మీ క్వాంటిటీని బట్టి ఎగ్ని యాడ్ చేసుకోండి. పిండి ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే అట్లు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద దోశల ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా అట్లని వేసుకోవాలి. అట్లని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మీరు కావాలనుకుంటే ఒక ప్లేట్తో అట్లని కవర్ చేసుకోవచ్చు. ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకు తిప్పుకొని కాల్చుకోండి. ఈ విధంగానే మిగతా అన్ని అట్లని వేసుకోండి. ఈ అట్లని నాన్ స్టిక్ ప్యాన్ మీద వేసుకుంటే ఆయిల్ వేయకున్నా కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా బియ్యపిండితో అప్పటికప్పుడు అట్లనైతే వేసుకోవచ్చు. ఈ అట్లని చట్నీతో కాకుండా డైరెక్ట్గా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఇక్కడ ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. అలాగే మీరు కూడా ఈ అట్లని ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.